Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి నియోజకవర్గ ప్రజలు లక్ష మెజారిటీ ఇచ్చి BB పాటిల్ను గెలిపించాలని కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి అన్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని వీక్లీ మార్కెట్ నుండి నిజాం సాగర్ చౌరస్తా వరకు జహీరాబాద్ పార్లమెంట్ బీజేపీ పార్టీ అభ్యర్థి BB పాటిల్కి మద్దతుగా ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీలో సుమారు మూడు వేల మంది బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కామారెడ్డి ఎమ్మెల్యే రమణారెడ్డి మాట్లాడుతూ ఔరేక్ దక్కా జహీరాబాద్లో కమలం గెలుపు పక్కా అని అన్నారు.
మోదీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. మోదీ, మోదీ. బిల్డింగ్ ఉంది కదా, రిలయన్స్ ఫ్రెష్, ఇటువైపు రండి. అందరు వెడల్పు కానీ ఒకరికొకరు ఆనకండి అన్న, ఒక్కరికొకరు ఆనకండి. రామ లక్ష్మణ జానకి. మోదీ, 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 మోదీ.
ఈ దేశ రాజకీయ భవిష్యత్తు కాదు, దేశ భవిష్యత్తుకు అవసరం ఉన్నది. రాజకీయంగా ఓట్లు అడగట్లేదు. ఎవరుంటే ఎవరుంటే ఈ దేశానికి రక్షణ ఉంటది, ఎవరుంటే ఈ ధర్మం ఉంటది, ఎవరుంటే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది, ఎవరుంటే ఈ దేశం విశ్వగురు స్థానంలో ఉంటది, రేపు పొద్దున అగ్రస్థానంలో నిలబడడానికి అవకాశం ఎలా ఉంటది అనేది ప్రజలు ఆలోచించాల. అన్న మొన్న ఆరు గ్యారెంటీలు అని చెప్పి ఏదో చెప్పి రాష్ట్రంలో మాయమాటలు చెప్పి ఎక్కడెక్కడో గెలిచినా ఇక్కడ ఓడిపోయినటువంటి ముఖ్యమంత్రి ఇప్పుడు మళ్ళీ ఓ మాట అంటున్నాడు, ఏమిచ్చింది బీజేపీ, ఏమి ఇయ్యలేదు అని అంటాడు. ఇవాళ ఉన్నటువంటి రామగుండం ఫర్టిలైజర్ బీజేపీ ఇచ్చింది కాదా? ఇవాళ ఉన్న సింగరేణి బొగ్గు గనులు బీజేపీ ఇచ్చింది కాదా? ఇవాళ మన పక్క నుండి పోతున్న ఫోర్ లైన్స్ బీజేపీ ఇచ్చింది కాదా? అక్కడ ఉన్నటువంటి జాతీయ రహదారులన్నీ అవి బీజేపీ ఇచ్చినవి కావా? అలాగే కేంద్రీయ విద్యాలయాలు కానీ ప్రతిదీ కూడా ఇది బీజేపీ కాదా? కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, పాకిస్తాన్ చైనా నుంచి మొదలు పెడితే భారతదేశ చుట్టుపక్కలంతా ఇది బీజేపీ చేసింది కాదా? కరోనా కరోనా సమయంలో వ్యాక్సిన్ కూడా విదేశాలకు సప్లై చేసే పరిస్థితిలో ఈ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు చేసింది కాదా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఇది నరేంద్ర మోడీ గారు చేసినటువంటి ఘనకార్యం, ఇది అందరికీ కూడా తెలుసు. ఇది ప్రజలందరూ కూడా గుర్తించుకొని భవిష్యత్తులో ఖచ్చితంగా ఎవరికి ఓటేస్తే పని అవుతుందని చూడాలా. రాహుల్ గాంధీ గారి పేరు చెప్పి ఓటు అడగమంటే ఈ ముఖ్యమంత్రి అడిగే పరిస్థితి లేదు. మేము ఛాతి మీద గుద్దుకొని గట్టిగా చెప్తాం, మా నాయకుడు నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ గారిని చూసి ఓటేయండి అని కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపియండి అని చెప్తారు. జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో విశ్వగురు స్థానంలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఇవాళ ఏ దేశమైనా ఎవరైనా సరే, ఏ ప్రధానైనా ఇవాళ నరేంద్ర మోడీ గారి రాక కోసం ఆయన మా దేశంలో అడుగు పెడితే చాలానే పరిస్థితికి వచ్చింది. ఎన్నడూ కూడా సందర్భ ప్రేలాపనలు కానీ, ఎన్నడూ కూడా అనవసరమైన మాటలు కానీ, ఎన్నడూ కూడా బూతు పదాలు కానీ ఉపయోగించకుండా ఒక్క సం ఒక్క ఓటే ఒక్కటంటే ఒక్క స్కామ్ లేకుండా పది సంవత్సరాలుగా ఈ దేశాన్ని అత్యంత అత్యంత పెద్ద దేశంగా అలాగే మూడవ స్థానంలో ఉంచే పరిస్థితికి తీసుకొచ్చిండు. ఇవాళ మొదటి స్థానంకు పరిగెత్తాల్సినటువంటి పరిస్థితిలో ఇవాళ ఎవరుండాలా, ఈ రాజ్యాన్ని ఎవరు ఏలాలా, ఈ దేశానికి ఎవరు ఉండాలనేది ఒక్కసారి మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక రేవంత్ రెడ్డి గారు చెప్తారు, ఏమిచ్చింది అంటే క్యాండిడేట్ల చేయిలో ఏం పెట్టి ప్రచారం చేస్తున్నాడు. పక్కకు ఆయన పోయి నాలాగా ఏదైనా వాతావరణం ఏదైనా ప్రచారంలో ఉంటే ఈ పక్కన క్యాండిడేట్ చేతిలో ఒకటి పెద్ద గుడ్డు పెట్టిండు. ఆ గుడ్డు పేరు గాడిద గుడ్డు అట. అంటే దాని అర్థమైంది, అక్కడ నిలబడ్డ క్యాండిడేట్ కాంగ్రెస్ అభ్యర్థికి ఆ గుడ్డు తప్ప ఏది మిగిలేదని ఇండికేషన్ ఇస్తున్నాడు. ఇది అర్థం చేసుకుంటున్నారు. అలా రానున్న కాలంలో ఖచ్చితంగా ఇక్కడ పదిహేడు సీట్లలో పదిహేడు గెలిచే అవకాశం ఉంది. అసదుద్దీన్ ఓవైసీని కూడా ఓడగొట్టే మాధవీలతతో సహా ఇవాళ పదిహేడు గెలిచేది ఉంది. ఆదిలాబాద్ కానీ నిజామాబాద్ కానీ అక్కడ ఉన్నటువంటి పెద్దపల్లి జిల్లాలో నరేంద్ర మోడీ గారికి మీరు చూసి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి BB పాటిల్ గారిని ఆశీర్వదించాలని కోరుకుంటున్నా. ఎంపీగా భారతీయ జనతా పార్టీ జహీరాబాద్ లో గెలిస్తే కామారెడ్డి అభివృద్ధి ఐదు సంవత్సరాలు చేయాల్సింది రెండు సంవత్సరాల్లో చేయగలుగుతాం. మోడీ గారి కోసం మాట్లాడుతున్నటువంటి మాట. కానీ రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు, మొట్టమొదలు వేయండు నిలకడ నిలకడలేని ముఖ్యమంత్రి. ఇంతకు ముందు పక్కపల్చని ముఖ్యమంత్రి ఉండే మోడీ బోడియా అని మాట్లాడాడు. హిందుగాళ్ళు పొద్దుగాళ్ళు అంటే తీసి గోడకేసి కొడితే పోయి ఫామ్ హౌస్ లో పడుతున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ ముఖ్యమంత్రి ఉన్నాడు చటాకు మాటలేమో కిలో, మాట్లాడేది కారడు, చేసేది చారెడు. ఇవాళ ఉన్నటువంటి ముఖ్యమంత్రి నోటికోటి మాట్లాడతాడు. అదే హైదరాబాద్ ఢిల్లీకి పోయి ఆయన దగ్గర మోడీ గారి దగ్గరికి వెళ్ళి నేను ఆర్ఎస్ఎస్, నువ్వు ఆర్ఎస్ఎస్, నువ్వు నేను ఏబీవీపీ, మనం మొత్తం సంఘం నుంచి వచ్చినామన్నా నువ్వు నాకు దయచూడాలా, మీ కేంద్ర ప్రభుత్వ పథకాలన్నీ మేము వాడుకుంటాం, మేము ఖచ్చితంగా కింద మేము మొత్తము కేంద్ర.